పోలీసు రాజ్యం ఏం మాట్లాడతాను
ఈ దీనికోసం ఆమె తెలంగాణ తెచ్చుకున్నది. ఏ మాట్లాడితే రమ్మను, ఆయన దగ్గరికి వచ్చేది లేదు. సమన్లు ఇష్యూ చేసిరా?
ఏం లేదు సార్, మీతో మాట్లాడతారట సార్.
మరి ఏంటది? లేదు, నేను రాను.
ఏమైంది? తెలంగాణలో ఫోటోలు ఏడున్నాయని అంటే వీడు ఉన్నాయని అంటే ఆయన నెట్టేసారంట pasham yadaagiri అని. ప్రసన్న కుమార్ నెట్టేసిండంట, మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేసి.
Ex minister, ex minister Srinivas Goud. ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ మంత్రి.
ఇప్పుడేం ఇవ్వలేదు పోస్ట్.
టిఆర్ఎస్ కదా, టిఆర్ఎస్.
టిఆర్ఎస్.
చిన్న ఇష్యూ అయితే నేను రావాలా?
అట్లా కాదు సార్, మాట్లాడతాను.
ఎందుకు వస్తామా మేము? పోలీసు రాజ్యం అయితే నడవదు, నడవదు. ఆయన రమ్మంటున్నాడు కదా, పొలైట్ అంటే రమ్మంటే ఏంది? ఆదేశాలు ఇచ్చినట్టు కోర్టు సమయం మాట్లాడుతాను.
కాదు, రమ్మనడం ఏందయ్యా పెద్ద ఆయనని? ఆ తెలంగాణ ఉద్యమకారుని రమ్మనడం ఏంది మీరు? ఆయన రమ్మను, ఆయనకైతే ఏంటిది?
ఇన్స్పెక్టర్ పోలీస్ ఆయన ఎవడే?
ఆయన ఏం తప్పు చేసి, ఏం తప్పు చేసిండు చెప్పండి?
పోలీసు రాజ్యం అయితే ఏం చేసిండు చెప్పు.
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీసు వాళ్ళు చెప్పు, పోలీసు రాజ్యం అయితే,
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు? స్టేషన్కి ఎట్లా పిలుస్తారు? రమ్మని చెప్పండి.
పోలీసు రాజ్యం అయితే అది
ఆయన తెలంగాణ ఉద్యమకారుడు అబ్బా, సీనియర్ అయినా ఉద్యమకారుడు ఎట్లా పిలుస్తారు మీరు? వాళ్ళ కిందనే ఉంటారా మీరంతా? ఇంకా ఎప్పటికీ
లేదే రామ్ మేము
ఆందోళన కిందనే ఉండండి మీరంతా ఎప్పటికీ.
అంటే ఆందోళన ముడ్డి కడుగుతారా మీరు?
ఎవరిది కడగం సార్, మాదే కడుక్కొని టైం సరిపోతలేదు.
సరిపోతలేదు ఆందోళన. ముద్దు ముద్దు ఎవడా చెప్పింది బుద్ధి లేదు.
వాళ్ళది ఎందుకు కడుగుతాం? తెలంగాణనే ఆంధ్రప్రదేశ్ ఏర్పడతలేదు.
పోలీసు వాళ్ళు వస్తారా? మేము రావాలా? రమ్మను మీ డీసీపీ. ఎవరు రమ్మను డీసీపీ? రమ్మని డీసీపీ. నేను పిలుస్తున్నా, రమ్మను డీసీపీ. ఎవరు రమ్మను? డీసీపీ పిలుస్తాను నేను. డీజీ నేను స్వయంగా పిలుస్తాను. నేను పోయి ఏం మాట్లాడుతున్నావు? అంత అంతనా అంత మూతి రాస్తారా వాళ్ళకి? మీరు మూతి రాస్తారా మీరు?
అయ్యా, ఆయన ఏం తప్పు చేసిండని రమ్మంటారు?
అంత మాకు తెలుసు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు.
ఏంది స్టేషన్కి పిలవడం?
వాళ్ళకు సత్తులు మోస్తారు, దొంగలకు సత్తులు మోసే సంగతి మాకు తెలిసింది.
మొత్తం ఎట్లా తయారైందంటే.
అంటే పోలీసు వాళ్ళ తరపు వచ్చింది.
ఈ తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళందరూ బావిలో కప్పలు. ఆడెక్కడికి పోతే ఆ బావిని ఎట్లా తీసుకుపోతారు. ఒక్క దేశభక్తి సినిమాలు లేవు, అన్ని బూత్ సినిమాలే. తెలంగాణ తిట్టుకుంటే సినిమాలు, రాయలసీమని తిట్టుకుంటే సినిమాలు, ఉత్తరాంధ్రని తిట్టుకుంటే సినిమాలు. విలన్లు ఎవడరా అంటే గొల్లోళ్ళు, రెడ్డోళ్ళు విలన్లు, బాపనోళ్ళు, కోమటోళ్ళు జోకర్లు, ఎస్సీలు మనుషులే కాదు. ఈ చదువులు మాకొద్దని వాడు వేజల సత్యనారాయణ తీసిండు. దళితని తిట్టుకుంటే సినిమాలు తీసిండు. కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం, ప్రాంతీయ తత్వం వీళ్ళది. పైడి జయరాజుకు అందరికంటే ముందు పద్మ ఆయనకు దాదాసాహెబ్ దాదాపాల్కి అవార్డు వచ్చింది. అందరికంటే ముందు 300 మరాఠీ సినిమాలు, 200 హిందీ సినిమాలు, మూకి సినిమా పృథ్వీరాజ్ కపూర్ కాలం వాడారు. అది ఎందుకు చేయరు? ఆయన బొమ్మ ఎందుకు పెట్టారు? చిన్న చిన్నది చూడండి, పైడి జయరాజు ఇంత చిన్నది. ఈ దొంగలు పెద్దరాయుడు, లంగలు దొంగలు అందరూ పెద్దగా. నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు ఇక్కడ? ఎన్ని పాటలు రాసిన నారాయణ రెడ్డి? దాశరథి బొమ్మ ఎందుకు లేదు? తెలంగాణ వాళ్ళు ఎందుకు పెట్టలేదు? ఆంధ్ర వాళ్ళే పెడతారు, ఒక కులం వాళ్ళే పెడతారు.
కాళోజీ నారాయణ
కాలేజీలు ఎందుకు లేదు? సినిమాలు ఎంతమంది తెలంగాణలో రాయలేదు, వాళ్ళు ఎందుకు పెట్టరు మీరు?
ప్రభాకర్ రెడ్డి 33 ఎకరాల భూమి.
ఆ ప్రభాకర్ రెడ్డి తీస్తే ఇంత చిన్న భూమి, ఆయన బొమ్మ పెట్టేది ఎందుకు పెట్టరు? తెలంగాణ వాళ్ళు పెట్టరు మీరు. తెలంగాణ వాళ్ళు అంటరాని వాళ్ళు మీకు, తెలంగాణ వాళ్ళు అస్పృశ్యులు. కాబట్టి తెలంగాణ వాళ్ళు ఇప్పుడు మేల్కోవాలి. ఈ భూమి మనది, సర్ఫకాస్ భూమి ఇది. మొత్తం స్టూడియోకి ఇచ్చింది సర్ఫకాస్ భూమి అంటే నిజాంది స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. మన భూములు కదా అవన్నీ. మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా? మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము, అంటరానితనం ఒప్పుకోం. అందుకనే తెలంగాణ వాదులంతా లేవాలి, మళ్ళీ తెలంగాణ సినిమా రావాలి, పెట్టుబడి నుంచి విముక్తి చేయాలి, పెట్టుబడి ఏకాధిపత్యం నుంచి విముక్తి చేయాలి. జై తెలంగాణ అనాలి, తెలంగాణ పౌరుషం ఏందో చూపించాలి. తెలంగాణ సాయుధ పోరాటం ఊరూరులో 10 మంది చచ్చిపోయారు. ఎందుకు తీసారు మీరు? దొడ్డి కొమరయ్య సినిమా ఎందుకు తీయరు మీరు? చాకలేలమ్మ సినిమా ఎందుకు తీయరు? బందకి సినిమా ఎందుకు తీయరు? 1000 ఊడల మరి ఎందుకు తీయరు? నిర్మల్లో 1000 మంది గోడలు తీసారు కదా బ్రిటిష్ వాడు, ఆ సినిమా ఎందుకు తీయరు తెలుసా మీకు? మీ పాడుమొఖాల చదువు ఉందా మీకు? చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు. వాళ్ళ సినిమాలు ఉంటారు. ఈ మూడు లేని వాళ్ళే ఉంటారు. తాగుబోతులు, వాగుబోతులు, వదులుబోతులు, తిరుగుబోతులు, ఈ దొంగలందరూ తీస్తున్నారు తెలుగు సినిమాలు. తెలంగాణ లేనే లేదు. ఎందుకు మీరు తురబాస్ ఖాన్ సినిమా తీయరు? ఎందుకు మౌలవి అలావుద్దీన్ సినిమా తీయరు? ఎందుకు చీదాఖాన్ సినిమా తీయరు? ఎందుకు మీరు వెయ్యి ఊడల మరి దగ్గరికి ఎందుకు పోరు? ఎందుకు వీర బైరాన్పల్లికి ఎందుకు పోరు? ఎందుకు కూటికల్లుకు ఎందుకు పోరు? ఎందుకు వడ్లకొండకు పోరు? ఎక్కడ నిర్మాలు ఎందుకు పోరు? వీళ్ళ సినిమాలు ఎందుకు తీయరు? ఎంత పెద్ద చరిత్ర ఉంది తెలంగాణ సాయుధ పోరాటం, మామూలు చరిత్ర. కురాం రామరెడ్డి గురించి ఆంధ్ర చెప్పాలి. హమ్ జాగ్తే హే తుమ్ బాగ్తే హే, అది చూపించాలి వాళ్ళను. మళ్ళా వాడు లూటీ చేస్తుంటే మనం లాఠీ లేపాలి.
సార్, మీరు గొడవ ఇప్పుడు గొడవ చేసింది కదా, దేనికోసం సార్?
వాళ్ళ సినిమాలు ఇక్కడ తెలంగాణ నడపనే వద్దు. మేము అడగడానికి ఇంత చిన్నగా ఉంది ఏమయ్యా అంటే వాడు లాగుతున్నాడు వాడు వచ్చి, వాడు ఆడు కూర్చున్నాడంటే నేను పోయి పిటిషన్ ఇవ్వాలంట. ఎందుకు పిటిషన్ ఇవ్వాలి? నా బుద్ధి లేదా, సోయి లేదా? కొట్టలేదు, నెట్లేదు, లాగింది కొట్టలేదు, లేదు కొట్టలేదు, అది చేయలే, అక్కడ దాకా పోలేదు.
ఆహా, మీరు చాంబర్ మీద దాడి చేసిండ్రని,
కొడితే వాడిని అనకపోతామా? కొట్టలేదు లేదు, లాగిండు ఎవడో, చదువులేదు కదా. అడుగుతుంటే ఇంత జపం ఉందంటే వాడు నేను పోయి పిటిషన్ ఇవ్వాలంటే వాడు పిటిషన్ ఇస్తారా? పిటిషన్ ఇస్తారంటే వాడు చేస్తారట. ఇట్లా చదువులేని వాళ్ళు మూర్ఖులు బ్యూరోక్రాటిక్గా మాట్లాడతారా మీరు?
వాడు చాంబర్ మీద దాడి చేసిన అంటున్నారు సార్.
అంత
తెలంగాణ వాళ్ళు చాంబర్ మీద దాడి చేసిన అంటున్నారు వాళ్ళు.
దాడి చేస్తే తగలబడ్డా చూడండి, దాడి పగిలిందా తగిలిందా, నీ తలకా పగిలిందా, నీ గుర్రం పగిలిందా, ఏం పగిలిందా అడగాలి కదా. చేస్తాం, అడిగితే తప్పవుతుందా? అడుగుతాం మేము, ఎందుకు అడగం? దాడి చేసుడు కాదు ఇక్కడ బతకనీయం నిన్ను. నువ్వు తెలంగాణ ప్రాంతేతరుడు దోపిడీ చేస్తే పొలిమేర దాకా పాలతోలుతాం, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాంతంలో పాత్ర పెడతామని మన స్లోగన్ అది. అందుకని నువ్వు ప్రాంతోత్తరుడివి, నీ కులతత్వం ఉంది, ప్రాంతీయ తత్వం ఉంది, దేశభక్తి లేదు నీకు, అంత బూత్ సినిమాలు తీస్తావు. కాబట్టి బూత్ సినిమాలు నిషేధించాలి. సెన్సార్ సర్టిఫికేట్ ఎట్లా ఇస్తాడు వాడి సినిమాలకు? అన్ని బూతే కదా సినిమాల్లో. అందుకని ఆఖరికి బెల్లలతో ఎక్కిరించుకుంటూ సినిమాలు తీయాలని చూసారు. అప్పుడు ఆందోళన జరిగితే ఆగిపోయాడు వాడు. చంద్రబాబు నాయుడు వీళ్ళందరికీ ప్రాపకమంతా ఎవరు? చంద్రబాబు నాయుడు ఏజెంట్లు. చంద్రబాబు నాయుడు ఏజెంట్లు తెలంగాణ ఉండడానికి వీల్లేదు. తెలంగాణను ధ్వంసం చేసిన వాళ్ళు, పరిశ్రమలను మూసేసిన వాళ్ళు, వ్యవసాయ ఉత్పత్తి నాశనం చేసిన వాళ్ళు, పారిశ్రామిక ఉత్పత్తి నాశనం చేసిన వాళ్ళు, కుటీర పరిశ్రమలు నాశనం చేసిన వాళ్ళు, తెలంగాణ ఎక్కిరించిన వాళ్ళు, అవహేళన చేసిన వాళ్ళు తెలంగాణ ఉండడానికి వీల్లేదు. మనం పొలిమేర దాకా పాలతోడుదాం. ఈ తెలంగాణ మళ్ళీ తెలంగాణ ప్రజలు స్వాధీనం చేసుకోవాలి. పెట్టుబడి నుంచి ముక్తి చేయాలి, క్రౌడ్ ఫండింగ్ చేద్దాం, తీసుకొచ్చి తెలంగాణ ప్రజల సినిమాలు తీద్దాం. సామాజిక చింతన ఉన్నవి దేశభక్తుల సినిమాలే ఉండాలి. ఇప్పటిదాకా ఒకటి ఉండవద్దు. లేదా మీరు పాపాలు కడుక్కోవాలంటే సామాజిక చింతన ఉన్నవి దేశభక్తుల సినిమాలు తీయండి, బూత్ సినిమాలు మానేయండి, అప్పుడు మిమ్మల్ని క్షమిస్తాం.